ఓం గణనాం కవిం కవినమహా నమః. ఓం నీలాంబరవైశాఖ ఓం శంఖబాల మహాదేవ నమః. ఈ స్వామివారి వెలిసి, స్వామివారి పుట్ట వెలిసి సుమారుగా 350 సంవత్సరాల క్రితం వెలిసిందని చెప్పి ఇక్కడ పూర్వీకులు మరియు భక్తులు మరియు మన పెద్దవారందరూ తెలియజేస్తున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే సంతానం లేని వారికి సంతానము, కళ్యాణం కాని వారికి కళ్యాణం ఇక్కడ వచ్చి చేసుకున్నారు కంపల్సరీగా నెరవేరుతూ ఉన్నాయి. ఇక్కడ మరియు చుట్టుపక్కల గ్రామం వారు మరియు చుట్టుపక్కల దూర ప్రాంతం వారు అందరూ ఇక్కడ పండిన పంటలు మొదటి బియ్యంతో స్వామివారికి పొంగలు చేసి ఇక్కడ వడ్డించి వారి వారి కోరికలు నెరవేర్చుకొని మొక్కుకొని స్వామివారికి మొక్కుబళ్ళు చెల్లిస్తూ ఉంటారు. అట్లాగే సంతానం కోసం ఇక్కడ స్వామివారికి ఉయ్యాలు కట్టి స్వామివారి ఆ ఉయ్యాలు కట్టిన తర్వాత ఆ దోషం పోయి సంతాన శీఘ్రంగా కలుగుతుందని వారి నమ్మకం. అట్లాగే ఇక్కడ వచ్చిన వారికి పెద్ద పెద్ద డాక్టర్లు వాళ్ళు పెద్ద పెద్ద వృత్తులు, పెద్ద పెద్ద డాక్టర్లు కూడా ఇక్కడ వచ్చిన తర్వాత వారికి సంతానం కలిగింది. అట్లాగే ఇక్కడ స్వామివారికి చేసుకున్న తర్వాత సర్పదోషాలు 14 కాల సర్పదోషాల్లో ఒక సర్పదోషం ఇక్కడ పోతుందని చెప్పి తాళపత్ర గ్రంథాల్లో ఉన్నది. ఇక్కడ స్వామివారి పుట్టలో ఋషులు మరియు ఋషులు యజ్ఞయాగాలు చేస్తారని చెప్పి భక్తుల నమ్మకం. అట్లాగే స్వామివారి పుట్ట 2 తాటి చెట్టు లోతు ఉంటుందని భక్తుల విశ్వాసం. అట్లాగే స్వామివారు ప్రతి పౌర్ణానికి ఇక్కడ వచ్చి సంచారం చేస్తూ ఉంటారు. చుట్టూ పుట్ట చుట్టూ ఈ ప్రాంతం చుట్టూ సంచారం చేస్తూ ఉంటారు ప్రతి పౌర్ణానికి. ఆదివారము ఆ రోజు స్వామివారికి వేలాది మంది జనం వచ్చి స్వామివారికి పూజలు చేస్తూ ఉంటారు. మరియు పొంగల్ చేసి స్వామివారికి నివేదన చేస్తూ ఉంటారు. అలాగే కుజదోషము మరియు సర్పదోషాలు ఉన్నవారు ప్రతి మంగళవారం వచ్చి స్వామివారికి ఇక్కడ పాలు పోసి స్వామివారి అభిషేకాలు చేయించుకొని తీర్థప్రసాదం తీసుకొని వారి వారి కుజదోషాలు మరియు సర్పదోషాలు, రాహు గ్రహస్య కేతు గ్రహస్య సర్పదోషాలు పోగొట్టుకుని ఆయురారోగ్యంతో వర్ధిల్లుతూ ఉంటారు. ఇక్కడ.